జే దివ్యవాణి యూట్యూబ్ ఛానల్ను వీక్షించే ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం సుస్వాగతం అందరికీ శుభోదయం గుడ్ మార్నింగ్ ఎవ్రీ వన్ ఆర్టి వెల్కమ్ టు జేఎన్ జే దివ్యవాణి యూట్యూబ్ ఛానల్ బ్యాంగ్లూర్ ప్రావిన్స్ టుడే ఫిఫ్త్ సండే ఆఫ్ ది ఆర్డినరీ టైం వి రిఫ్లెక్ట్ ద రీడింగ్స్ ప్రీ రీడింగ్స్ ఫస్ట్ రీడింగ్ ఐసీఏ చాప్టర్ ఫిఫ్టీ ఎయిట్ పోర్సెస్ సెవెన్ టు టెన్ ఫస్ట్ కొరితిథియన్స్ Chapter 2, verses 1 to 5, Gospel of Matthew, chapter 5, 13 to 16 verses. Today, we remember and recall a faith that shines in daily life. Dear brothers and sisters, welcome to this reflection of today. Today's three readings give us a powerful, and challenging message. God is not satisfied with words alone. He wants a faith that is alive, visible, and shining through our daily life. Christianity is not something we only speak about on Sundays, it is something we live every day. Today's Dhyanam Saniki. ఈరోజు ధ్యానానికి మీ అందరికీ స్వాగతం సుస్వాగతం ఈరోజు మూడు పఠనాలు మనకు ఒక బలమైన సందేశాన్ని ఇస్తున్నాయి దేవుడు కేవలం మాటలతో సంతృప్తి చెందరు మన రోజు వారి జీవితంలో కనిపించి వెలిగే విశ్వాసాన్ని ఆయన కోరుకుంటారు క్రైస్తవ జీవితం ఆదివారం మాటల్లో మాత్రమే కాదు ప్రతిరోజు జీవించాల్సిన జీవితం గాడ్ లుక్స్ అట్ లైఫ్ నాట్ వర్డ్స్ మెనీ పీపుల్ థింక్ ఫెయిత్ మీన్స్ నోయింగ్ బైబుల్ వర్సెస్ ప్రీచింగ్ లౌడ్లీ ఆర్ డూయింగ్ రిలీజియస్ యాక్టివిటీస్ బట్ గాడ్ లుక్స్ టీపర్ హీ లుక్స్ అట్ అవర్ హార్ట్ అండ్ అవర్ యాక్షన్స్ ద త్రీ రీడింగ్స్ ఆఫ్ టుడే టుగెదర్ టీచర్స్ దట్ ట్రూ ఫ్త్ ఆల్వేస్ ఎక్స్ప్రెస్సెస్ అండ్ గుడ్ వర్క్స్ చాలామంది విశ్వాసం అంటే వాక్యాలు తెలుసుకోవడం గొంతెత్తి పాటలాడడం ఆచారాలు చేయడం అనుకుంటారు కానీ దేవుడు మన హృదయాన్ని మన కార్యాలను చూస్తున్నారు ఈరోజు ఈ మూడు పట్టణాలు కలిపి చెప్పేది ఏమిటంటే నిజమైన విశ్వాసం ప్రేమగా వినయంగా విధేయతగా మంచి లక్షణాలతో మంచి అలవాట్లతో మంచి పద్ధతులతో మన కార్యాలు బయటపడాలి బయటపడుతున్నాయి అని చెప్తున్నారు ఐజయా ఫిఫ్టీ ఎయిట్ సెవెన్ టు టెన్ ఫాల్స్ వర్షిప్ ట్రూ వర్షిప్ ఇన్ ఐజ ఫిఫ్టీ ఎయిట్ గాడ్ స్పీక్ స్ట్రాంగ్లీ టు హిస్ పీపుల్ ద వే ఫాస్టింగ్ ప్రేయింగ్ అండ్ డూయింగ్ రిలీజియస్ ప్రాక్టీసెస్ బట్ దేర్ హార్ట్స్ వే ఫార్ ఫ్రమ్ హిమ్ గాడ్ టెల్స్ దెమ్ దట్ ఓషిప్ ఇస్ నాట్ ఓన్లీ ప్రేయర్ బట్ జస్టిస్ అండ్ కంపాషన్ ఈస్ స్పీక్ సపోర్ట్ యషియా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయంలో దేవుడు తన ప్రజలను గట్టిగా హెచ్చరిస్తున్నారు వారు ఉపవాసం చేస్తున్నారు ప్రార్థనలు చేస్తున్నారు కానీ వారి హృదయం దేవునికి దూరంగా ఉంది నిజమైన ఆరాధన కేవలం ప్రార్థన కాదు అది న్యాయం దయ వాట్ గాడ్ రియలీ వాట్సస్ గాడ్ క్లియర్లీ సేస్ షేర్ యువర్ బ్రెడ్ విత్ హంగ్రీ బ్రింగ్ ద హోమ్లెస్ ఇంటూ యువర్ హౌస్ క్లోత్ ద నేకెట్ అండ్ కేర్ ఫర్ ద సఫరింగ్ దిస్ మీన్స్ ఫెయిత్ మస్ట్ టచ్ రియల్ హ్యూమన్ పెయిన్ ఇఫ్ ఆ ప్రేయర్ డస్ నాట్ మేకస్ కంపాషనేట్ ఇట్ ఈస్ ఇన్కంప్లీట్ దేవుడు స్పష్టంగా ఈరోజు మనకు చెబుతున్నారు ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వండి నిరాశ్రయలను ఇంట్లోకి తీసుకురండి నగ్నులను కప్పండి బాధపడేవారిను పట్టించుకోండి మన ప్రార్థన మనలను దయగల వారిగా మార్చకపోతే అది జీవితానికి పూర్తి కాదు అసంపూర్తి సంపూర్ణం కాదు అని మనకు ప్రభువు సెలవిస్తున్నారు నేడు వెన్ వి లీవ్ దిస్ వే గాడ్ గివ్స్ ఎ ప్రామిస్ యువర్ లైట్ షాల్ రైస్ ఇన్ ద డార్క్నెస్ సర్వీస్ స్ప్రింగ్స్ లైట్ లవ్ రిమూవ్స్ డార్క్నెస్ వెర్ ఎవో కంపాషన్ లివ్ గాడీస్ ప్రజెంట్ ఇలా జీవించినప్పుడు దేవుడు వాగ్దానం చేస్తున్నారు నీ వెలుగు అంధకారంలో ఉదయిస్తుంది సేవ వెలుగును తీసుకువస్తుంది ప్రేమ చీకటిని తొలగిస్తుంది దయ ఉన్న చోట దేవుడు తప్పకుండా ఉంటారు కాబట్టి ఫాల్స్ హంబుల్ ప్రీచింగ్ ఈజ్ గుడ్ వే టు లీవ్ ఫర్ గాడ్ సెంట్ పాల్ రిమైండ్స్ us దట్ వెన్ we preach our ఆర్ హ్యూమన్ he హీ only ఓన్లీ జీసస్ క్రైస్ట్ He హీ in ఇన్ వీక్నెస్ అండ్ హ్యూమిలిటీ మొదటి కొరెంతీలకు రాసిన లేఖలో రెండవ అధ్యాయంలో పునీత పాలు ఈ విధంగా చెబుతున్నారు నేను గొప్ప మాటలతో కాదు సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటిస్తున్నాను నా జీవితంలో నేను బలహీనతతో కాదు వినయంతో ప్రభు ముందుకు వచ్చాను వినయంగా జీవించాలని చెప్పి చెప్తూ ఉన్నాను పాల్ ఎక్స్ప్లెయిన్స్ వై సో దట్ పీపుల్స్ ఫెయిత్ వుడ్ నాట్ డిపెండ్ ఆన్ హ్యూమన్ ఎబిలిటీ బట్ ఆన్ గాడ్స్ పా క్రిస్టియానిటీ ఈస్ నాట్ అబౌట్ ఇంప్రెసింగ్ పీపుల్ ఇట్ ఈస్ అబౌట్ ట్రస్టింగ్ గాడ్ కంప్లీట్లీ ఇన్ డే టు డేస్ లైఫ్ పాల్ కారణం చెబుతున్నారు మన విశ్వాసం మనుషులపై శక్తిపై ఆధారపడకూడదు దేవుని శక్తిపై నిలబడాలి నిలవాలి క్రైస్తవత్వం ప్రజలను ఆకట్టుకోవడం కాదు దేవునిపై పూర్తిగా ఆధారపడి జీవించడమే మన క్రైస్తవత్వానికి ఉన్న ముఖ్య లక్షణం అని చెప్పి ఈవెన్ టుడే వి మే డిపెండ్ ఆన్ టాలెంట్స్ పొజిషన్స్ ఆర్ పాపులారిటీ అబౌట్ ద పర్సన్స్ ఆర్ వే ఆఫ్ లివింగ్ అండ్ డూయింగ్ ద వర్క్ బట్ గాడ్ వర్క్స్ మా మోస్ట్ పవర్ఫుల్లీ త్రూ హంబుల్ అండ్ సరెండర్ ఆర్ హార్ట్స్ ఈ రోజుల్లో కూడా మనం ప్రతిభపై పదవులపై పేరు ప్రతిష్ట కొరకు పోరాడుతున్నాం ఆరాడుతున్నాం ఆధారపడుతున్నాం కానీ దేవుడు వినయంతో అర్పణతో మన హృదయాలను గొప్పగా చేయాలని చూస్తూ ఉన్నారు ఇన్ ద గాస్పల్ జీససెస్ సమ్థింగ్ అమేజింగ్ ఆర్ ద సాల్ట్ ఆఫ్ ది యు ఆర్ ద లైట్ ఆఫ్ ద వరల్డ్ ఈ డస్ నాట్ సే విల్ బికమ్ హీ సేస్ ఆల్రెడీ యు ఆర్ సువార్తలో యేసు ప్రభు ఒక అద్భుతమైన మాట చెబుతున్నాడు మీరు భూమికి ఉప్పుగా ఉండాలి లోకానికి వెలుగుగా ఉండాలి ఆ విధంగా ఉంటేనే మీరు భగవంతుణ్ణి కొలవగలరు ప్రార్థించగలరనేసి సాల్ట్ గివ్స్ టేస్ట్ అండ్ ప్రివెన్స్ కరప్షన్ లైట్ రిమోస్ డార్క్నెస్ అండ్ షోస్ ద వే ఏ క్రిస్టియన్ షుడ్ సైలెంట్లీ ఇన్ఫ్లుయెన్స్ ద ఓల్డ్ త్రూ గుడ్నెస్ అండ్ ట్రూ ది వెలుగు చీకటిని తొలగించి దారి చూపిస్తుంది క్రైస్తవుడు తన మంచితనం ద్వారా మౌనంగా లోకాన్ని ప్రభావితం చేస్తున్నారు సేస్ లెట్ యువర్ లైఫ్ షైన్ బిఫోర్ అదర్స్ సో దట్ దే మే సీ యువర్ గుడ్ బుక్స్ అండ్ గాడ్ అవర్ లైఫ్ షుడ్ లీడ్ పీపుల్ టు గాడ్ నాట్ టు అవర్ సెల్స్ ఏసు ప్రభు అంటున్నారు మీ మంచి కార్యాలను చూసి ప్రజలు దేవుని మహిమపరచాలి మన జీవితం మన పేరు కొరకు మన పేరును సంపాదించుకోవడం కొరకు దేహి దేవునికి మహిమను చేకూర్చకూడదు అది దేవుడు మనకు ప్రసాదించాలి అని చెప్పి చెప్తున్నారు ఈ మూడు పట్టణాలు కనుక ఈరోజు చూస్తే ఐజయా టీచర్స్ సర్వీస్ ఆల్ టీచర్స్ హ్యూమినిటీ అండ్ జీసస్ టీచర్స్ విట్నెస్ సర్వీస్ బ్రింగ్స్ లైట్ హ్యూమినిటీ రిలీజెస్ గాడ్స్ పా అండ్ విట్నెస్ గ్లోరిఫైస్ గాడ్ ఆల్ త్రీ టుగెదర్ షోసస్ వాట్ ట్రూ ఫెయిత్ అండ్ లుక్స్ లైక్ యషయ సేవని చెబుతున్నారు పాల్ వినయాన్ని చెబుతున్నారు యేసు ప్రభు సాక్ష్యాన్ని చెబుతున్నారు సేవ వెలుగుని ఇస్తుంది వినయం దేవుని శక్తిని విడుదల చేస్తుంది సాక్ష్యం దేవుని మహిమపరుస్తుంది కాబట్టి అట్ హోమ్ లెట్ ఎస్ బీ సాల్ట్ త్రూ పేషెన్స్ అండ్ ఫర్గివ్నెస్ అట్ హోక్ లెట్ ఎస్ బి లైట్ త్రూ ఆనెస్టీ ఇన్ సొసైటీ లెట్ అస్ షాయి త్రూ కైండ్నెస్ పీపుల్ మే నాట్ లిసన్ టు సర్మన్స్ బట్ దే ఆల్వేస్ వాచ్ అవర్ లైఫ్ ఇంట్లో సహనంతో క్షమంతో క్షమతో ఉప్పులా ఉండాలి పని స్థలాల్లో నిజాయితీతో వెలుగులా ఉండాలి సమాజంలో దయతో ప్రకాశించాలి ప్రజలు ప్రసంగాలను వినకపోయినా మన జీవితాన్ని గమనిస్తూ ఉంటారు వి మస్ట్ ఆస్ ఆజర్స్ డస్ మై ఫెయిత్ రిమైన్ ఓన్లీ ఇన్ వర్డ్స్ ఆర్ డస్ ఇట్ షైన్ ఇన్ మై యాక్షన్స్ ఇన్ మై డే టు డే లైఫ్ ఇన్ మై వే ఆఫ్ లివింగ్ యా మై సాల్ట్ దట్ గివ్స్ టేస్ట్ ఆర్ సాల్ట్ దట్ హ్యాస్ లాస్ట్ ఇట్స్ లేవ్ అవుట్ లెట్ అస్ క్వశ్చన్ టు ఆర్ సెల్స్ మనల్ని మనమే ప్రశ్నించా లేక నా కార్యాల్లో వెలుగుని ఇస్తుందా నేను రుచినిస్తున్నానా ఉప్పులా లేదా రుచి కోల్పోయిన ఉప్పులా ఉంటున్నానా అని చెప్పి ప్రశ్నించుకుందా లెట్ అస్ ప్రే ఫర్ ద గ్రేస్ టు లీవ్ ఫెయిత్ దట్ షైన్స్ మే అవర్ ఫెయిత్ రెస్ట్ నాట్ అన్ హ్యూమన్ స్ట్రెంగ్త్ బట్ అన్ గాడ్స్ పా మే అవర్ సర్వీస్ బ్రింగ్ లైట్ ఆ హ్యూమిలిటీ బ్రిక్స్ గాడ్స్ ఫ అండ్ అవర్ లైఫ్ బ్రింగ్స్ గ్లోరీ టు గాడ్ వెలిగే విశ్వాసాన్ని జీవించడానికి దేవుని కృపను కోరుకుందాం మన విశ్వాసం మన బలంపై కాదు దేవుని శక్తిపై నిలవాలి మన సేవ వెలుగునివ్వాలి మన వినయం దేవుని శక్తిని తీసుకురావాలి మన జీవితం భగవంతుణ్ణి మహిమపరచాలి అదే మనం జీవించే జీవితం గొప్ప జీవితం భగవంతుడికి ప్రియమైన జీవితం ప్రశ్నించుకుందాం ప్రార్థించుకుందాం జీవించుదాం రవికుట్టి థ్యాంక్ యూ